యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. స్థిరపరచువాడవు, ఘనపరచువాడవు, నుండి నిలబెట్టువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామమునకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామమునకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. మా దేవా నీ ఆలోచనలెన్నో ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామమునకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామమునకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. హల్లెలూయా. నిజమండి, మన జీవితంలో ఏది ఎలా జరగాలన్నా అది దేవుని చిత్తము లేనిదే మనం ఏమి చేయలేం. మన తల వెంట్రుకలు నలుపు తెలుపు కానీ తెలుపు నలుపు కానీ అవ్వాలన్నా అది దేవుని చిత్తమై ఉందండి. నాకు రెండు వేల పద్దెనిమిదిలో, రెండు వేల పదిహేడులో, రెండు వేల పదహారులో బాబు పుట్టాడు. రెండు వేల పదిహేనులో నేను ఉపవాసం ఉండి నా కుమారుని కోసం మూడు దినాలు పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా కుమారుని కోసం అడిగాను. దేవుడు నాకు తొమ్మిదో నెల ఇంకా నిండకుండానే మా అత్తగారికి ఆడపిల్ల లేక నాకు వాత నొప్పులు వస్తుంటే మామూలు నొప్పులు వచ్చేస్తున్నామని తీసుకెళ్ళి ఆపరేషన్ చేయించిందండి ఆవిడ. ఆవిడ చేసింది. వాళ్ళు ఏం చేశారంటే బ్లడ్ టెస్ట్ చేయకుండా, బీపీ చూడకుండా, ఏమీ చూడకుండా, నాకు ఆక్సిజన్ కూడా ఎట్టకుండా మత్తు ఇంజక్షన్ ఇచ్చిన పది నిమిషాలు పావు గంటకి డాక్టర్ వచ్చారండి. వచ్చి ఆపరేషన్ చేశారు. దాంట్లో నాకు షేక్ వచ్చింది. పెద్ద ఆపరేషన్ చేయడం వల్ల బాబుకు కూడా నేను పాలు ఇవ్వలేని పరిస్థితి. వాడు అలా ఏడుస్తుంటే ఎందుకు ఏడుస్తున్నాడు, కడుపు నొప్పి వస్తున్నాడేమో అనుకుని ఏ ఒకటి పట్టిస్తూ ఉండేవాళ్ళు అని అడిగి ఆకలి కోసం ఏడుస్తున్నాడు అని నాకు తెలియలేదు. చాలా బాధపడేదాన్నండి. వాడిని చూసి చాలా ఏడ్చేదాన్ని. పాలిద్దామంటే వచ్చేవి కాదు. అలా రెండు వేల పదిహేనులో నేను ఉపవాసం ఉండి అడిగి నీ కుమారుని పొందుకున్నాను. నాకు బలహీనత ఏర్పడిందండి. బలహీనత వచ్చిన తర్వాత రెండు వేల పదహారు నుంచి నాకు కాళ్ళు చేతులు పనిచేయడం మానేసినాయండి. బాబు పుట్టిన తర్వాత కాళ్ళు చేతులు పనిచేయడం మానేసి, పట్టివ్వడం మానేసి, గబుక్కులు లెగుద్దామంటే పడిపోయేదాన్ని నిద్ర. ఎక్కడ పడితే అక్కడ దెబ్బలు తగిలేస్తూ ఉండేవి. చాలా నీరసం, చాలా నీరసం, ఏంటి ఏంటి అని చెప్పేసి నేను చాలా హాస్పిటల్ తిప్పారండి. మా మా ఆయనగారు చాలా హాస్పిటల్ తిప్పారు, చాలా మందులు వేయించారు, చాలా డబ్బు ఖర్చు పెట్టారు. అయితే నాకు నా బలహీనత ఏంటో నాకు తెలియలేదు. అయితే పెద్దన్నయ్య వచ్చి కాకినాడ హాస్పిటల్లో జాయిన్ చేసేద్దాము, అక్కడ జాయిన్ చేసిన తర్వాత వాళ్ళు ఏం చెప్తే టెస్ట్లే చేస్తారు, బాగా చూస్తారని చెప్పేసి కాకినాడ హాస్పిటల్లో జాయిన్ చేసి పదిహేను రోజులు ఉన్నానండి. పదిహేను రోజులకి ముందు నేను ఏం చేశానంటే హాస్పిటల్లో ఉండగానే వాళ్ళు వచ్చి సూదులతో ఇలా పొడుస్తుంటే నరాలు దొరక్క కొట్టేస్తుంటే ఏడ్చేసేదాన్ని, బలం లేక ఇడ్లీ ముక్క కూడా తినేదాన్ని కాదు. చాలా వేదన పడేదాన్ని. ఆకలేసేది, తినడానికి ఉన్నా తినలేని పరిస్థితి. మన బియ్యపు గింజ మీద కూడా మనం తినాలంటే అది రాసి పెట్టి ఉండాలండి. అది నా జీవితంలో రెండు సంవత్సరాలు ఎనిమిది నెలలు నేను భోజనం కూడా తినకుండా మంచినీళ్ళు గుటక వేస్తుంటే గొంతుకు నొప్పి వచ్చేసి చాలా వేదన పడుతూ బాధపడుతూ ఉండేదాన్ని. తినాలంటే తినాలనిపించేది కాదు, ఆకలేసేసేది, తినలేకపోయేదాన్ని. అంత బలహీనత కూడా చాలా నరకం అనిపించానండి. కాళ్ళు చేతులు గుండు సూదులు పెట్టి పొడుస్తుంటే ఎంత నొప్పి వచ్చేస్తాయో అంత నొప్పి, ఎముకలు ఎలా ఎలా కూడా ఎంటుకు కూడా ఎలా పట్టుకోలేని పరిస్థితి. తలేమో మొత్తము ఇలా దువ్వని పెడితే శుభ్రంగా మొత్తం దువ్వానికి ఒకేసారి బిగ్గు వచ్చేసినట్టుగా వచ్చేసిందండి. మొత్తం జుట్టు అంతా ఊడిపోయింది, చుండ్రు పట్టేసి, పేలు పట్టేసి, ఒళ్ళంతా కురుపులేసేసి, ఎలర్జీ వచ్చేసి ఎంత హీనంగా అంటే అడుక్కునేవాడు కూడా ఉండడండి, అంత హీనంగా అయిపోయాను. చాలా బాధపడేదాన్ని, వేదన పడేదాన్ని. కుమారుడు కావాలని అన్నాను. నువ్వు మాట్లాడి దేవుడి దర్శనం, దేవా నీ దర్శనం ద్వారా నా కుమారుని ఇచ్చావు, మరుసటి ఏట నీకు ఒకటి కుమారుడు ఉంటాడు అన్నావు, నా కుమారుని ఇచ్చావు, వాడికి పాలు కూడా ఇవ్వలేని పరిస్థితి అయిపోయింది. ఇప్పుడేమో నాకు వచ్చిన ఈ బలహీనతతో ఆడబిడ్డను కూడా చూసుకోలేని పరిస్థితి, నాకేంటి వ్యాధన అని చెప్పేసి కాకినాడ హాస్పిటల్ మూడంతస్తులు పాక్కుంటా పాక్కుంటా అందరూ ఉన్నాక దూకి చచ్చిపోదామని వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయినా సరే అక్కడి నుంచి మా మామయ్య గారు సెల్లో వాక్యం పెట్టుకుని వింటున్నాడు. ఆయన సతీష్ కుమార్ గారు వాక్యం చెప్తున్నారు, రే మొదటి జామున లేచి నీ కొరకు, నీ బిడ్డల కొరకు, నీ కుటుంబం కొరకు కన్నీటి ప్రార్థన చేయను అని చెప్పగానే ఆ వాక్యం విని వెనక్కి నేను బల్లిలా పాక్కుంటూ మళ్ళీ వచ్చి నా మంచం నేనే ఎక్కి జాయిగా, ఇది ఎక్కేటప్పటికి ఒక పావుగంట పట్టేసిందండి, మంచం ఎక్కి కూర్చొని చాలా ఏడుస్తూ, తండ్రి నేను చేసింది తప్పే, నువ్వు ఇచ్చిన ఈ జీవం ఈ ఊపిరి కూడా నేను చనిపోవాలి, సాతానికి నా ఆత్మను అప్పగించుకోవాలనుకున్నాను, కానీ నీ వాక్యం చేత నన్ను పట్టుకొని నన్ను తీసుకొచ్చినందుకు నీకు వందనాలని చెప్పేసి ప్రార్థన చేసుకున్నానండి. ఆ బలహీనత అలా ఇప్పటికీ నన్ను వెంటాడుతూనే ఉంది ఎస్ఎల్ఈ. అయినా సరే నాకు ఏమైందంటే పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వేసుకోవడం వల్ల ఇక్కడున్న బాలు అరిగిపోయిందండి, మోకాలు చెప్పు మొత్తం కూడా ముక్క ముక్కలైపోయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ రెండు కాళ్ళతో బాధపడుతూనే ఉండేదాన్ని. ఎంత బాధ అంటే, ఎంత నరకం అంటే అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి. అయినా సరే దేవు నేను దేవుని విడిచిపెట్టలేదండి. దేవుడు నాకున్నాడు, నేను నమ్ముకున్న దేవుడు బలమైన వాడు. అన్ అందరూ నా కొరకు చేసిన ప్రార్థన నన్ను నిలవబెడుతుంది అని చెప్పేసి నేను నమ్మకంతో విశ్వాసంతో ఉన్నానండి. నాకు మొత్తం చాలా చాలా అంటే చాలా శోధన నా జీవితంలో. ఇక్కడున్న పెద్దవారికి నా గురించి తెలుసు. చిన్నప్పటి నుంచి నేను చాలా ఇదిగా పెరిగాను. వివాహం అయ్యాక చాలా కష్టాలు పడ్డాను. అయినా సరే దేవుడు నన్ను బ్రతికించి లేవనెత్తి సజీవ లెక్కలో ఉంచాడు. ఇక్కడ మీ ముందు సాక్షిగా ఉంచాడు. నేను ఆరు నెలల క్రితం చెప్పవలసిన సాక్ష్యం ఇది ఇప్పుడు చెప్తున్నానంటే, ఎందుకంటే రెండు కాళ్ళు కూడా ఆపరేషన్ చేయించుకున్నా చెప్పాలని ఆశపడ్డాను, అందుకని ఇప్పుడు చెప్తున్నానండి. ఈ కాలుకి బాలేసేటప్పుడు డాక్టర్ గారు టెస్ట్లన్నీ చేశారండి. చేసిన తర్వాత నేను అన్నాను, నాకు ఎస్ఎల్ఈ ఉందండి, దానివల్ల మీ ఆపరేషన్ చేస్తే మళ్ళీ నాకు ఏమైనా ప్రమాదం అవుతుందా, ఒకవేళ ప్రమాదం అయితే చెప్పండి, నా బిడ్డల కోసం బతికినంత బతికినంత కాలము బ్రతుకుతాను, ఉన్నంతసేపు వాళ్ళని చూసుకుంటాను కంటారా, ఒకవేళ నేను చనిపోతాను అంటే నాకు ఆపరేషన్ వద్దండి అని చెప్పేసి చాలా ఏడ్చానండి. ఆయన అన్నారు, నా భుజం మీద చేసి, అమ్మ నువ్వు బాధపడకు, నేనున్నాను, నేను చేస్తాను, నీకు ఎస్ఎల్ఈ వచ్చి దగ్గరగా ఒక ఆరు సంవత్సరాలు అవుతుంది కదా, ఇప్పుడు ఏమీ ఉండదు, నేను టెస్ట్లన్నీ చేసి నీకు ఆపరేషన్ చేస్తాను, నేను ఉన్నాను కదా అని చెప్పేసి అన్నారండి. అక్కడికి వెళ్ళక ముందే నేను ప్రార్థన చేసుకున్నాను, సేవకుల ద్వారా ప్రార్థన చేయించుకున్నాను, డివి రత్నం గారని ఆయనతోటి. నెలలో మొదటి వారంలో కూడా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో నా మొదటి నెలలోని జనవరి నెలలోని మొదటి వారంలో ప్రార్థన పెట్టించుకున్నాను. నాకు ఈ కాలు తీసేయాలంటున్నారు, ఈ బాల్ మొత్తం అరిగిపోయింది, కిడ్నీ ఎఫెక్ట్ వచ్చేస్తుంది, కిడ్నీ కూడా తీసి కిడ్నీకి ఎఫెక్ట్ వచ్చేసిందంటే, ఇన్ఫెక్షన్ వస్తుందంటే అమ్మాయి చనిపోతుంది, దానివల్ల హార్ట్ బీట్ ఆగిపోతుంది అని చెప్పేసి డాక్టర్ గారు చెప్పారండి. చెప్తే నేను దానికోసం ప్రార్థన పెట్టించుకొని అయ్యగారితో, అయ్యగారు ఇలా మరి ఇలా అవుతుందండి, ఏంటండి పరిస్థితి అని అంటే, అమ్మ దేవుడు ఉన్నాడు పర్వాలేదు అని అన్నారండి. దేవుడు ఉన్నాడండి కరెక్టే, ఆయన చేసే పని ఆయన చేస్తాడు, మనం చేసే పని మనం చేయాలి కదా. లక్ష రెండు లక్షలు అడుగుతున్నారండి కాలుకి ఆపరేషన్ చేయడానికి. ఆపరేషన్ అయితే ఫ్రీగా చేస్తాం కానీ ఆరోగ్యశ్రీ కార్డు మీద వచ్చిన ఇరవై వేలు యొక్క బాల్ అయితే ఈ అమ్మాయికి సెట్ అవ్వట్లేదు. రెండు లక్షల యాభై వేలు అయితే, లక్ష యాభై వేలు అయితే ఎనభై వేలు ఉంటుంది. ఆ లక్ష ఎనభై వేలు ఆపరేషన్ అయితే ఆ బాల్ అయితే ఈ అమ్మాయికి సెట్ అవుతుంది, చేస్తామండి అని అంటే ఒక డాక్టర్ గారు నేను చేస్తాను, ఆ అమౌంట్ ఏదో నేను ఇస్తాను, వాళ్ళు సగం ఇస్తారు నేను సగం ఇస్తాను, మీ ఆపరేషన్ రెడీ అయిపోతుందని చెప్పగానే ఆపరేషన్ చేశారండి. నాకు ఫిబ్రవరి నెలలో ఆపరేషన్ చేశారు. ఈ బాలు ఆపరేషన్ చేసేటప్పుడు, ఆపరేషన్ థియేటర్కి వెళ్ళేటప్పుడు నేను ఇంకా తండ్రి నీ చిత్తము, నీ చిత్తం ఏది ఉందో అది నా పట్ల నెరవేర్చు, నేను మాత్రం నేను నీ మీద నమ్మకముగా ఉన్నాను. ఎందుకంటే నా తల్లి చేసిన ప్రార్థన, నాన్నగారు మీ మీ అందరితో చెప్పి నా కొరకు చేసిన ప్రార్థన, నా భర్త అక్కడ ఉపవాసం ఉండి చేసిన ప్రార్థన, మా సంఘంలో చేసిన ప్రార్థన అది నిరర్థకము కాదు అని నేను నమ్మి ఉన్నాను. అది నీ చిత్తం అని చెప్పేసి ఇంజక్షన్ చేశాక మత్తు ఇంజక్షన్ ఇచ్చారండి. ఏమీ తెలియలేదు. మిషన్ వచ్చి మిషన్ ఒకటి వచ్చింది. నేను అక్కడ గోడలో చూస్తున్నాను, నాకైతే కళ్ళకు గంతలు కట్టారు, దుప్పటి కప్పేశారు. అది ఇలా తీసి జాయిగా చూస్తున్నాను. సిలైన్ కూడా సపోర్ట్ ఇవ్వట్లేదు, సిలైన్ ఎక్కట్లేదని నా నరానికి అని చెప్పాను. అప్పుడు ఇక్కడ మొత్తం సూదులు పెట్టి ఇక్కడ మొత్తం మెడ దగ్గర చాలా పొడి చేశారండి. ఆ సిలైన్ అయితే సిలైన్ ఇంజక్షన్ దీని ద్వారా పంపిస్తూ ఉండేవారు. అయితే ఆపరేషన్ చేస్తుంటే ఈసీజీ చేస్తారు కదా మనకి, అంటే హార్ట్ బీట్ ఎంత అలా ఉంది ఏంటి అనేది చెక్ చేస్తారు. ఆ చెక్ చేస్తుంటే నైంటీ నైన్ ఉండేది, అంటే తొంభై తొమ్మిది ఉండేది ముప్పై తొమ్మిదికి వచ్చేసింది. నలభై దాటకూడదండి, ముప్పై తొమ్మిది వచ్చేసింది. అది నేనే చూసుకుంటున్నాను, ఇలా చూసుకుంటున్నాను. చూసుకొని నాకు సెలైన్ ఎక్కట్లేదు, నాకు హార్ట్ బీట్ కొంచెం ఇదిగా ఉంది, అది పల్స్ నాకు సరిగ్గా రావట్లేదు చూడండి అని చెప్పేసి నేను వాళ్ళతో చెప్తున్నాను, మాట్లాడుతున్నాను, వాళ్ళతో మాట్లాడుతున్నాను, వాళ్ళు నాతో మాట్లాడుతున్నారు. నీ పేరేంటి, నువ్వు పాటలు పాడతావంట కదా అలాగే ఇలాగని మీకెవరు చెప్పండి, నేను మాట్లాడుతున్నాను చేస్తున్నాను. నేను ఆ గోడలోని టైల్స్లో చూస్తున్నానండి. చూస్తూ ఆ మిషన్ రావడం, ఈ బాల్ ఒకేసారి పెద్ద సౌండ్ వస్తుందండి. హెలికాప్టర్ మన ఇంటి మీద పడిపోతే ఎంత సౌండ్ వచ్చేస్తుందో అంత సౌండ్ వస్తుంది ఈ బాల్ దింపేటప్పుడు. బాల్ అంటే బాల్ ఏం కాదండి, అది ఎముకే మనకి సెట్ చేస్తారనమాట. అది సెట్ చేస్తుంటే సౌండ్కి మిషన్ ద్వారా, ఇప్పుడు మనం గోడలకి హోల్ పెట్టేటప్పుడు మిషన్ ఉంటుంది చూడండి, కన్నాలు పెడతారు కదా, ఆ కన్నాల మిషన్ లాగా ఉంది. దాంతో మొత్తం లోపలంతా క్లీన్ చేసేసి ఓ బ్రష్ పెట్టి శుభ్రంగా క్లీన్ చేసి చేసి బ్లడ్ ఏమో గొట్టాల ద్వారా తీసి ఆ బాల్ వేస్తుంటే.
అంటే ఆ సౌండ్కి నా గుండె పగిలిపోయినట్టు అయిపోయిందండి. ఒకేసారి వెనక్కి తిరిగి ఆ కంప్యూటర్లో చూసేటప్పటికి ముప్పై తొమ్మిదికి వచ్చేసింది నా గుండె చప్పుడు. నేను చనిపో అప్పుడే అనుకున్నాను, నేను చనిపోతాను ఈసారి, దేవుని చిత్తము కాదేమో, నేను చనిపోతానైతే. మా అమ్మ నన్ను మా నాన్నగారితో దెబ్బలు తిని కొట్టించుకొని దొంగచాటుగా దేవుని సన్నిధికి వెళ్ళి నాకు ఆడబిడ్డ కావాలి, నిన్ను స్తుతించడానికి నాకు ఆడబిడ్డ కావాలి, నీ వాక్యం చదవడానికి నా బిడ్డ కావాలని చెప్పేసి సంపాదించుకుంది కదా, అందుకొరకు నేను నీకు సాక్షిగా ఉండాలి కాబట్టి, నేను నిన్ను స్తుతించి నేను చనిపోవాలి కాబట్టి నేను మాత్రం నిన్ను స్తుతించి చనిపోతాను తండ్రి అని చెప్పేసి మూడు పాటలు పాడుకున్నాను. డాక్టర్ గారు వచ్చేసి గబగబా ఈ అమ్మాయి పాటలు పాడుకుంటుందండి, గుండె చప్పుడు మొత్తం పల్స్ డౌన్ అయిపోతుంది కదా, ఏంటి ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి అని చెప్పేసి గబగబా వాళ్ళు వచ్చేసారండి. వచ్చేసి డాక్టర్ గారు వచ్చేసి లత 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 అని లేపుతుంటే వాళ్ళ మాటలు నాకు మాత్రం నాకు వినిపించట్లేదు. మేము పాట పాడుతున్నదే మాకు మాత్రమే రిపీట్ అవుతుంది తప్ప వాళ్ళు మాట్లాడేది నాకు వినబడట్లేదు. చాలా ఈ డాక్టర్ గారు కంగారు వచ్చేసి ఆపరేషన్ ఆఫ్ చేసేసి గబగబా వచ్చేసి నా ఇక్కడ చాలా గట్టిగా నొక్కడం చేయడం, నా కాళ్ళు చేతులు రుద్దడం చేయడం చాలా చూసేవారండి. బీపీ ఒకటి ఈ కంట్రోల్ అవ్వట్లేదు ఈ అమ్మాయికి, ఏంటో ఒకసారి చూడండి అని చెప్పేసి చూసి మొత్తం అంతా అయిన తర్వాత ఎలాగైతేనే వీళ్ళు చేస్తానే ఉన్నారు, నర్సులు చేస్తూ పది మంది ఉన్నారండి నా చుట్టూ, వీళ్ళు చేస్తానే ఉన్నారు, డాక్టర్ గారు ఆపరేషన్ చేస్తానే ఉన్నారు. ఈ చేసిన సమయంలోనే ఈ మూడు పాటలు అయ్యేటప్పుడు నాకు ఆపరేషన్ అయిపోయింది. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. నా ఆపరేషన్ అయిపోయిందండి. నేను చక్కగా లేచి ఆయన ఒకసారి ఇలా కూర్చో అన్నారండి. లేచి కూర్చుందామంటే నాకు ఈ నడుము ఈ కిడ్నీ దగ్గర సహకరించట్లేదు, చాలా నొప్పి వచ్చేస్తుంది. అప్పుడు లేచి చక్కగా నన్ను స్ట్రెచర్ మీద పంపించేశారండి. పంపించిన తర్వాత ఈ ఆపరేషన్ చేసిన తర్వాత ఈ కాలు విషయంలో చాలా నరకం అనిపించానండి. ఆ నరకం ఇంక రాకూడదు నాకు అని అనుకున్నాను. ఈ ఆపరేషన్ చేశాక నా దగ్గర ఎవరు ఉంటారు, నన్ను ఎవరు చూస్తారు అనుకున్నాను. మా చిన్నవదిన, మా మావయ్య గారు చిన్న మా మావయ్య గారు వాళ్ళ చెల్లెలు, మా పాప కూడా మూడేసి రోజులు ఉండి నన్ను చూసుకున్నారండి ఈ ఆపరేషన్కి. దేవుడు నాకు తల్లి లేకపోయినా తండ్రి లేకపోయినా నాన్నగారు డ్యూటీ వెళ్తూ వెళ్తూ నన్ను వచ్చి చూస్తూ క్యారేజ్ తీసుకొస్తూ తిన్నావా ఉన్నావా అని అడుగుతూ పరామర్శిస్తూ నా తల్లి లేని లోటు నాన్నగారు నాకు తీర్చారండి. ఈ ఆపరేషన్ ఇలా అయ్యింది. అయితే ఏడు సంవత్సరాలు బట్టి కూడా ఈ కాలు కన్నా ఎక్కువ ఈ మోకాలు చాలా బాధపడుతూ వేదన పడుతూ నరకం అనిపిస్తూ ఉండేదాన్ని. అలాగైనా సరే దేవుని సన్నిధికి మానేదాన్ని కాదండి. ఒక కర్ర పట్టుకొని దేవుని సన్నిధికి వెళ్ళిపోయేదాన్ని. తండ్రి ఏంటి అందరూ యవనస్తులు చక్కగా వెళ్తున్నారు, నేను మాత్రమే కర్ర పట్టుకుని వెళ్తున్నాను, నా బ్రతికింతేనా, నా పరిస్థితి ఇంతేనా, ఈ ఆపరేషన్ విషయంలో కార్యం చేసిన దేవుడవు ఎన్ని మందులు వాడినా ఈ కాలు నొప్పి మాత్రం తగ్గడం లేదు, ఏంటి నాకు ఈ పరిస్థితి అని చెప్పేసి అనుకుని మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళానండి. మందులు రాస్తున్నాడు, మందులు వేసుకుంటున్నాను, ఆ కాసేపు తగ్గుతుంది, మళ్ళీ నొప్పి వచ్చేస్తుంది, మోకాలు అసలు ఎలా అనలేకపోతున్నాను. ఏడు సంవత్సరాలు కూడా ఇలా నిటారుగానే ఉండిపోయిందండి కాలంతానే, మడవడానికి కూడా లేదు. ఇలాగా చాలా బాధపడేదాన్ని. అయితే ఈ ఆపరేషన్ విషయంలో దేవుడు కార్యం చేసి నా చిన్నదిని గారు నన్ను ఒక ఇరవై రోజులు ఇంట్లో ఉంచి నాకు ఏ కష్టం లేకుండా తను కూడా చూసుకుందండి. ఈ కాలు విషయంలో కూడా దేవుడు కార్యం చేశాడు. ఎంఆర్ఐ చేశారండి. ఎంఆర్ఐ చేసిన తర్వాత ఎంఆర్ఐ స్కానింగ్లో తేలింది. ఎంఆర్ఐ పది నిమిషాల్లో అయిపోవాల్సిన ఎంఆర్ఐ నాకు పావు గంట ఇరవై నిమిషాలు తీసాడండి ఎంఆర్ఐ ఈ కాలుకి. వాళ్ళకు కూడా తెలియట్లేదంట అసలు ఏమవుతుంది ఏంటి లోపల అని. ఇరవై నిమిషాలు తీసిన తర్వాత ఆ ఎంఆర్ఐ తీసుకొచ్చి డాక్టర్ గారు చూపించిన తర్వాత ఆయన అన్నాడు, అమ్మ నీ మోకాలు చెప్పంత మొత్తం అరిగిపోయి లోపల ముక్క ముక్కలు అయిపోయింది, అసలు నువ్వు మనిషివే, నా ఏడు సంవత్సరాలు ఈ బాధను ఎలా భరించావు అని అన్నాడండి. నా దేవుడు నాకున్నాడండి, నాకు బాధ వచ్చినా సరే ఆయనే ఎత్తుకొని నన్ను నడిపించేవాడు అని నేను ఆయనకు సాక్ష్యం చెప్పానండి. వెళ్ళాను. వెళ్ళాక అమ్మ నీకు ఆపరేషన్ పడుద్ది, ఇదైతే ఆపరేషన్ ఆరోగ్యశ్రీ కార్డు మీద చేస్తాం, బాలు మీరు కొనుక్కున్నారు, కానీ ఇది మాత్రం మొత్తం అంతా ఒక లక్ష యాభై వేలు అవుతుందమ్మా, మీరే చేసుకోవాలని చెప్పేసి అన్నారండి. నా దగ్గర అంత డబ్బు లేదని చెప్పేసి ఇంకా నేను అక్టోబర్ నెలలో చేయించుకుంటానండి అంటే, అక్టోబర్ నెలలో నువ్వు చేయించుకుంటే ఈ కాలును తీయించేసుకోవడానికే రా, ఇంకంతేగాని లోపల బ్లడ్ కూడా ఇన్ఫెక్షన్ ఇచ్చేసింది, ఈ కాలంతా చాలా పాడైపోయింది, కుళ్ళిపోయినట్టు అయిపోయింది, ఇంక నువ్వు పని చేయవి, కాలంతా తీసేయాలని చెప్పేసి అన్నారండి. ఇంక ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చేసి అన్నీ స్కూల్ నుంచి వచ్చేటప్పటికి మంచం మీద పడుకొని ఏడుస్తున్నాను. ఏ ప్రేమలత అని, అని కాలు చాలా నొప్పి వచ్చేస్తుంది, ఇలా ఆపరేషన్ చేయాలని లక్ష యాభై వేలు అవుతాయి అన్నారు అన్నారండి. ఏం భయం లేదు, నేనున్నాను, నువ్వు చేంజ్ చేసుకో అన్నాడండి. నా దగ్గర ఎవరుంటారని అన్నాను. చిన్నదనైతే ఆపరేషన్ చేయించుకుంది కదా, నా దగ్గర ఉండడానికి ఉంటుందో, పెద్దదనైతే చిన్నపిల్లలు ఉన్నారు, ఎలా అంటే నేను నేను చూసుకుంటాను, నువ్వు ఆపరేషన్ రెడీ అయిపో అన్నాడండి. నాకు ఏడో తారీఖున, మూడో తారీఖున, నాలుగో తారీఖు నేను ఆపరేషన్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాను. నాకు ఏడో తారీఖున ఆపరేషన్ చేయడానికి వాళ్ళు సిద్ధపడ్డారండి. లక్ష యాభై వేలు కట్టేసాము. కట్టిన తర్వాత ఆ చిప్ప బయటని ఆర్డర్ ఇచ్చామమ్మ, తీసుకొచ్చిన తర్వాత చేస్తామన్నారు. ఏడో తారీఖు నాకు ఆపరేషన్ రెడీ చేశారండి. అప్పుడు కూడా అనుకున్నాను, తండ్రి ఈ ఈ ఆపరేషన్ విషయంలో నేను బ్రతకను అనుకున్నాను, కానీ నువ్వు బ్రతికించావు, అది నీ చిత్తం ఏమైందో నా పట్ల నాకైతే తెలియదు, కానీ నువ్వు నన్ను బ్రతికించావు, ఈ కాలు విషయంలో కూడా నువ్వు కార్యం చేస్తావని నేను నమ్ముచున్నానని చెప్పేసి వెళ్ళానండి. వెళ్ళాక ఈ మోకాలికి ఆపరేషన్ చేస్తుంటే వాళ్ళు ఇంతే అంటే ఇంతే కట్ చేశారు. నేను చూస్తున్నాను, నాకు కనబడుతుంది, స్పెట్స్ పెట్టారు అయినా సరే కనబడుతుంది. ఇంత కట్ చేశారండి ఈ కాలుకి, చింత కట్ చేసింది. అదేమైందంటే ఇంత బారుగా చేసే వరకు కూడా లోపల ఉన్న ముక్కలు ఎక్కడ ఉన్నాయో కూడా వాళ్ళకి తెలియలేదన్నమాట. ఆ గొట్టాలతో తీసి ఆ ముక్కల్ని, చిన్న చిన్న ముక్కల్ని అండి, ఇంతంత ముక్కలు ఇంతంత ముక్కలు తీసి మాకు డబ్బాలో పెట్టి కూడా చూపించారు. ఆపరేషన్ చేస్తానే అని అడుగుతున్నాడు ఆయన. ముందు ఒకసారి అడిగాను, మళ్ళీ అడుగుతున్నాను, లత ఈ బాధ ఎలా భరించావు, ఏంటి ఏంటి ఇంతంత ముక్కు ముక్కలు అయిపోయినా సరే నువ్వు నడుచుకుంటూ ఎలాగా ఇది చేసావు అని చెప్పేసి ఆయన చాలా ఆశ్చర్యపోయేవాడండి. నా దేవుడు నాకున్నాడని. అప్పుడు కూడా ఆపరేషన్ థియేటర్ నేను నిజంగా చెప్తున్నానండి, దేవుని ఆలయంలో బలిపీఠం దగ్గర నుంచి నేను చెప్తున్నాను, దేవుడు నాకున్నాడు, నా పట్ల న్యాయం జరిగించేవాడు ఆయన ఉన్నాడు, న్యాయ న్యాయాధిపతి నాకు న్యాయం జరిగిస్తాడు, నా బిడ్డలు అన్యాయం చేయడండి, నాకు దేవుడు నాకు తోడే ఉన్నాడని చెప్పేసి నేను డాక్టర్ గారితో చెప్పానండి. ఆయన నిజమే లత, నువ్వు ఇలా ఉన్నావంటే అది నీ దేవుని కృప నిజంగా అని చెప్పేసి ఆయన కూడా ఆశ్చర్యపోయాడండి. లోపల నన్ను ముక్కు ముక్కలు అయిపోయి చాలా ఇబ్బంది పడిపోయి, అయ్యో బాబా ఎంత నరకమంటే అంత నరకమన్నమాట. కొట్టేస్తున్నట్టు, సుత్తి పెట్టి కొట్టేస్తున్నట్టు బాధ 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 బాధ, ఆ బాధ ఆ టాబ్లెట్ వేసుకున్న కాసేపే తగ్గింది, మళ్ళీ నొప్పి వచ్చేస్తుంది. ఈ ఆపరేషన్ విషయంలో కూడా చాలా దేవుడు గొప్ప కార్యం చేసి నా పట్ల న్యాయాధిపతిగా ఉండి నాకు న్యాయం జరిగించి నా బిడ్డలు కూడా న్యాయం జరిగించాడండి. అదే నా విషయంలో, నా భర్త విషయంలో దేవుడు తోడై ఉండి తనకి యాక్సిడెంట్ అయింది, ఆ విషయంలో కూడా దేవుడు కార్యం జరిగించాడు. దేవుడు మాట్లాడి మా కుటుంబాన్ని ఎంతగానో కాచి కాపాడుతున్నాడండి. దేవుడు సాక్షిగా మేము ఉండాలని మా అన్నీ చేస్తున్న సేవలో దేవుడు ఇంకనూ తోడుగా ఉండి బలమైన యోధుడుగా మా అన్నయ్య, మా పెద్ద అన్నయ్యని దేవుడు వాడుకోవాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. మా పెద్దదినికి ఒంట్లో బాగాలేదు, కిడ్నీలు రాళ్ళు ఉన్నాయని చెప్పారంట. తన కోసం కూడా ప్రార్థన చేయండి. చాలా బాధపడుతుంది, కాళ్ళు అవి వాసిపోయి చిన్నపిల్లల్ని చూసుకుంటూ తన కో తన కోసం కూడా ప్రార్థన చేయండి. ముఖ్యంగా నాకెంతగానో తల్లి తండ్రి అన్నీ అయినా మా అన్నయ్య కోసం ప్రార్థన చేయండి. షుగర్ ఎక్కువగా ఉంటుందంట. ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకు ఆయన ఒక్కడే ఉన్నాడు. ఎటువంటి ఇబ్బంది లేకుండా దేవుడు తనకి తోడై ఉండాలని, ఏ చోటకెళ్ళినా దేవుని మహిమకరంగా నాన్నగారు వాడబడాలని మీరందరూ ప్రార్థన చేయండి. అల్పురాలైన చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
దేవునికి.